Hi friends, welcome to my channel Get Ready. Megastar వారసత్వాన్ని కొనసాగిస్తూ నటన విషయంలోనే కాకుండా సేవా రంగంలో కూడా తన తండ్రి చిరంజీవి బాటను అనుసరిస్తూ రామ్ చరణ్ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న విషయం తెలిసిందే. ఇక రామ్ చరణ్ చేస్తున్న సేవా కార్యక్రమాలకు అభిమానులు కూడా ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ కార్యక్రమాలకు రామ్ చరణ్ భార్య ఉపాసన కూడా చెర్రీకి అనేక సందర్భాలలో సపోర్ట్గా నిలుస్తున్న విషయం తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలో రామ్ చరణ్, ఉపాసన ఇద్దరు కలిసి అస్సాం రాష్ట్రంలో వచ్చిన వరద బాధితులకు 2,68,00,000 విరాళం అందజేశారట. అస్సాం వరద బాధితుల కోసం రామ్ చరణ్ 1,56,00,000 ఇవ్వగా ఉపాసన 1,12,00,000 విరాళంగా ఇచ్చారట. ఇక ఈ విషయం మీద రామ్ చరణ్ తన FBలో కూడా మెసేజ్ ఇచ్చాడు. ఎవరైనా అభిమానులు తమ వంతు సహాయం చేయదలుచుకున్న వారు అస్సాం గవర్నమెంట్ నిర్వహిస్తున్న ఈ సేవా కార్యక్రమాలకు విరాళాలు పంపించవచ్చని కూడా మెసేజ్ ఇచ్చాడు. ఇప్పుడు ఈ వ్యవహారం మీద మెగా అభిమానులు ఎంతో ఖుషిగా ఫీల్ అవుతున్నారు. ఇక రామ్ చరణ్ చేసిన సేవా గుణానికి మెగా అభిమానులు ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక తండ్రి చిరంజీవి, బాబాయ్ పవన్ కళ్యాణ్ వీరిద్దరి సద్గుణాలను తనలో నింపుకున్న mega power star Ram Charan మున్ముందు మరిన్ని ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాలనేసి మెగా అభిమానులు కూడా కోరుతున్నారు. ఇక రామ్ చరణ్ చేసిన సేవా గుణాన్ని పక్కన పెట్టేసి ఈ వ్యవహారంపై చరణ్పై సెటైర్లు పడేలా చేస్తున్నారు కొంతమంది. ఈ మధ్యకాలంలో మన తెలుగు రాష్ట్రాలలో ఎక్కడ చూసినా రైతుల ఆత్మహత్యలు జరిగిపోయిన నేపథ్యంలో వారిని ఆదుకోవడానికి ఇలాంటి సహాయ కార్యక్రమాలు చేయకుండా ఎక్కడో ఉన్న అస్సాం ప్రజల కోసం రామ్ చరణ్ సేవా కార్యక్రమాలు ఏంటి అంటూ కొంతమంది విమర్శిస్తున్నారు. ఇక మెగా అభిమానులు సహాయం చేసే గుణం ఉండాలి. ఆ గుణం అందరిలో ఉండదు, కేవలం కొందరిలోనే ఉంటుంది. అలా మా mega power star Ram Charan అన్న సహాయం చేస్తుంటే ఇలా విమర్శించడం ఎంతవరకు న్యాయం అంటూ అభిమానులు తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. ఇక mega power star Ram Charan ఇలాంటి కార్యక్రమాలను ఇదివరకు చాలానే నిర్వహించాడు. ఇప్పుడు తాజాగా ఈ అస్సాం వరద బాధితుల కోసం స్పందించిన తీరుపై టాలీవుడ్లో కూడా అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఫిల్మ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.